వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
శ్రీకాకుళం జిల్లాలో రేపు ఎన్ టి ఆర్ పింఛన్లు పంపిణీ చేస్తామని శ్రీకాకుళం జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ పథక సంచాలకులు పి కిరణ్ కుమార్ చెప్పారు. సోమవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ జనవరి ఫస్ట్ నూతన సంవత్సరం కావటంతో ముందు రోజు అనగా ఈ నెల ముప్పై ఒకటిన ఇంటింటికి వెళ్లి సచివాలయ సిబ్బంది మరియు ఇతర శాఖల అధికారులు పంపిణీ చేస్తారని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల యాభై ఆరు మంది ఉద్యోగులు పింఛన్లు పంపిణీలో పాల్గొంటారని తెలిపారు. పింఛన్లు అందుకుంటూ మరణించిన లబ్ధిదారుల స్థానంలో వారి భార్యలకు సుమారు మూడు వందల అరవై ఐదు మందికి ఇచ్చామని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో అన్ని రకాల పింఛన్లు మూడు లక్షల పన్నెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారని, వీరికి సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలు అందిస్తున్నామని అన్నారు. నూతన సంవత్సరం కానుకగా ముందస్తుగా పింఛన్లు పంపిణీ చేస్తున్నామని చెప్పారు.
ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. మరి గౌరవ కలెక్టర్ గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నారు. ఉదయాన్నే నాలుగున్నరకే ఆయన లేచి స్వయంగా ఆయన పెన్షన్ పంపిణీ అనేది చేపట్టడం వలన జిల్లా ఎల్లప్పుడూ కూడా అంటే ప్రతి గత ఆరు నెలల నుంచి కూడా మొదటి స్థానంలోనే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. మరి ఈసారి ఏంటంటే గతంలో ప్రభుత్వం జీవో ప్రకారం చూస్తే కనుక ముందు రోజు ఒకటో తారీఖు సెలవు అయితే కనుక ముందు రోజు పంపిణీ జరిగే కార్యక్రమం జరిగింది. అయితే ఈసారి ఆగస్టు ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీకి బదులుగా ముప్పై ఒకటో తారీఖున పంపిణీ చేయాలని గవర్నమెంట్ సూచన చేసింది. కాబట్టి ముప్పై ఒకటో తారీఖున ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరగడం చేస్తున్నాము. అయితే ఈ మధ్య మారిన రూల్ ప్రకారం చూస్తే కనుక స్పౌజ్ పెన్షన్స్ ఏంటంటే భర్త చనిపోతే కనుక next month within any time లేకుండా ఒక పదిహేను రోజుల గ్యాప్లోనే మనం పెన్షన్ బదిలీ అనేది చేస్తున్నాము. ఈసారి మన జిల్లాలో మూడు వందల అరవై ఐదు స్పౌజ్ కేసులకి పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ ప్రక్రియ అనేది చాలా అందరి కోఆపరేషన్తో అటు పత్రికా విలేకరులు కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అధికారులు కావచ్చు, ఎందుకంటే పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ అటు మినిస్టర్స్ కూడా స్వయంగా వచ్చి, ఎమ్మెల్యేలు కూడా స్వయంగా వచ్చి వాళ్ళు పంపిణీలో పాల్గొనడం వలన ముందుగానే తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటలలోగానే దగ్గర దగ్గరగా తొంభై శాతం పంపిణీ చేస్తున్నాము. ఎక్కడో దూరంగా ఉన్న ఎవరైతే మైగ్రేషన్ పెన్షన్స్ ఉన్నాయో వాటికి మనం కొద్దిగా డిలే అవుతున్నాం. కానీ అనుకున్న టైం కన్నా నా ప్రభుత్వం నిర్దేశించిన ఒక్కరోజు కంటే కనుక మేము మూడు నాలుగు గంటల ఈ పంపిణీ అన్నది కంప్లీట్ చేయగలుగుతున్నాం. దీని అందరికీ ధన్యవాదాలు.